సుఖీభవ సల్లగావర్ధులు గురవన్న గారు.
మా భాగ్యమైన దేవా, ఎన్నడూ రాని మా రెడ్డి ఈనాడు పాల్గొండకు వచ్చిన కారణములు ఏమిటయ్యా?
అన్న వినరామా అన్నా వినరా సరదాపు గురువన్నా నీవు, ఏడు మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగినన్నా, ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులు ఉన్నాయి అన్నా, నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవాని అన్నా. గురువన్న, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకునే ఆ సేద్యమంతు కూడా బందిరిపోతున్నదయ్యా.
అప్ప రెడ్డి వారు, అవును అప్ప రెడ్డి వారు,
పో
నీవదయ తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడు కొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
పో, వాళ్ళు నా గురించి అందరూ చెప్పుకునే చూడా,
ఏం చెప్పుకుంటానరా?
పుల్లకూర వేసినాడు ఏ రోజులకి అని చెప్పు. సరే,
అప్ప రెడ్డి వారు, ఆడి ఇద్దరు కోసమే కాలినడకదన్న నా యొక్క పాలుగుండా పరిపెట్టడం చేరి రాకుంటే చింతాకంత చీటి రాసిన ఎద్దులు తోలు పంపేవాడిని కదయ్యా.
గురువన్న, నీవంతటి విశ్వాసం కలిగిన వాడు కనుకనే నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దుల బేరం చేసినట్లు ఉంటుంది అని వచ్చాం. మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కులువాలను పెట్టి నా ఓలుగుండాపురి పట్టణానికి తోలి పంపండి అయ్యా.
నీ ఆజ్ఞాచారమదేవు.
నమ్మకం ఎవరు మనకు ఎవరు వద్దు పోవు, వాళ్ళని నమ్మేది వద్దు. నాగలక్ష్మి తావు దోలంపించి ఎద్దులో
ఏమరట్లా?
ఆయక తోలుతుంది, బాగా జంపుంది బిరిబిరిన.
అప్పరెడ్డి వారు, నీ ఆజ్ఞాచారం ఎలాగైనా తోలు పంపేదను.
ఆహా
లేక లేక మా ఇంటికి వచ్చినారు, ఈ పూట ఉండి భోజనం చేసుకొని పోదారండి.
ఆహా
పా
<laughs> గురువన్న, మీకు తెలియనిదేమున్నదయ్యా?
తెలియకపోతే పోలే పాప.
పో పో, వాడు అన్నం తినమని నువ్వు తెలియదంటే వాడు వెళ్ళిపోయా. అసలు వానుకుందో లేదు ఇంట్లో.
అది ఆలోచించలరా రే. అనుకున్న ప్రకారముగా ఎద్దల బేరము జరిగిపోయినది.
అవునవును,
ఈ పాలుగుండాపురి పట్టణము చూసి చాలా రోజులైనదిరా. ఈ పాలుగుండాపురి పట్టణ పదహారు విధులు చుట్టివేసి
ఇరవై ఏంది చూసేది, ఇరవై కేసరి పెట్ల. పదా,
మరి తర్వాత ఒలుగుండకు వెళదాం. ఏ పాలుగుండాలో పైన వాయాడు రాఘవలారెడ్డి, దేశాయారెడ్డి, కాపకరణాల వీధుల పూల రెడ్డి వస్తాడు, సాకల మంగళ వీధికొచ్చాడు రాఘవలారెడ్డి. ఈ సాకల మంగళ వీధికి రాగానే
అయిపోయింది పాట. అప్పుడే అప్పుడే చెప్పు సాయిలు కదా.
ఆయన బుడబుడకలా కూడా కొట్టినట్టుకుంటున్నాడువే. రే, ఈ సాకల మంగళ వీధికి రాగానే అక్కడేదో రథం వచ్చినట్లున్నది, ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రాని మరి చూద్దాం.
బాలా సిన్నమ్మ పాలకొండ పదహారు వేదోలు మెరవిన తిరిగినదే హరిభక్తురాలే దేవా. రాగమానయు రచ్చాకాడ కొలువే తీరినమ్మా బాలాసిన్నమ్మ. రాధికారమణ గోవింద.
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాలుగుండాలోనా. కాయగుట్టి కర్పూరం వేసేటి పురుషుడు లేడురా ఈ పాలుగుండాలోనా. రే, అక్కడొస్తున్న దేవతని చూసి ఈ ఊరి వాళ్ళెవరు కానీ పూజలు చేయలేదు, చేతి నమస్కరించలేదు. అక్కడొస్తున్న దేవతకు మరమైన కాయగుట్టి కర్పూర హారతలిచ్చి ధూపదీప నైవేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడే పూజలు చేయవలను, చేయెత్తు నమస్కరించవలను. కాయ తీసి కర్పూరము తీస రాఘవలారెడ్డి.
ఓహో ఆహా
తెలారి ఏయ్ తెలారి వాడు ఏమో చలిజ్వరము నా కొడుక నీకు?
అమ్మా
అక్కడ వస్తున్న రథం ఏదిరా?
వెళ్ళిపోయి వెనక్కి.
వెళ్ళిపోయినదా? అక్కడ వస్తున్న రథం లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు. కారణమేమిటిరా?
రేపే అంట సిటీ. మీరు దండ పెట్టి
సీటీ
దేవత కాదు ఆడది.
ఆడరా ఈ రాఘవరెడ్డి అరగా సాడదాని కర్రముచ్చు నమస్కరించుటేమిరా? యవతిరా హాయాడాది యవతిరా తలారి సరిసారి వారిలో సులకానా చేసింది. అడగారా తాలారోడా అడగారా. పెద్దవాడని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది.
అడగారా తలారోడా అడగరా. రాయ్, పెద్దవాడు నేను గౌరవించక, నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళాడు అహంకారి.
మించక ఆహా
ఎవతది?
కొండమ్మ కూతురు చిన్నమ్మంట.
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
మో
కొండమ్మ వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురున్నారా?
ఒక్కరే.
తన పుట్టినిల్లు ఓలుగుండాపురి పట్టణమా?
ఓలుగుండాపురి పట్టణమట. అవు ఓ
రాయ్, కొండమ్మనేది ఊరు కాదరా, స్వయాన నా చెల్లెలు.
ఎవరు? నీ చెల్లెలు కూతురుకా దండ పెట్టింది.
అవునురా, అవమానమా అవమానమా భరించలేము.
ఎంతటి అవమానం రెడ్డి, ఈ అవమానం భరించలే. యాభై రూపాయలు డబ్బులే,
ఎందుకు
రేపు క్రాస్ సంతకు పోతా.
ఎందుకు
యాభై రూపాయలు గన్నేరు పప్పు, యాభై రూపాయలు శనగపప్పు తెస్తా.
అవెందుకు?
గన్నేరు పప్పు తిని నువ్వు సాయి, శనగపప్పు నేను తిని నేను చేస్తా.
ఏ శనిపప్పు తినోళ్ళు చేస్తున్నారా?
ఏమో గొంతు నేసుకొని చాయచ్చు. వద్దు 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 వద్దు.
శనిపప్పు నాకు గన్నేరు గన్నేరు పప్పు నువ్వు తినరా?
ఆమె నీ చెల్లెలు అంటున్నారు. నీ చెల్లెలు కుమార్తె నీ స్వయాన మేనగోడలు కదా. నీ చెల్లెలు కుమార్తె నీ కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేసుకున్న పెళ్ళైన తర్వాత అష్ట కష్టంలో ప్రతీకారం తీర్చుకుందాం.
సబాస్.
కొంపలు కూల్చే దాంట్లో ఫస్ట్ నేను, అప్పులు చేసే దాంట్లో నువ్వు.
అవు అవు,
దానికని అవు అవు అంట.
మూతి దాపెట్టినా మూతి కోసం నా కొడక నీకు ఏమాయ్ అవకాశం ఇస్తే నెత్తికెక్కుతాడు తలారి. ఇప్పుడే నా చెల్లెల మేడకు వెళ్ళి నా చెల్లెను ఒప్పించి మెప్పించి నా చిన్న కుమారుని వివాహం జరిపిద్దాం.
మీకే కాని పని బాలగ్రహాలు.
పూలు పళ్ళురా పుట్టుకు నింపా రాఘవలారెడ్డి, చెల్లెల మేడకు బయలుదేరనే రాఘవలారెడ్డి. అరే అలాదిగో అక్కడ కనపడుతున్నది నా చెల్లెల అద్దాల మేడ. ఆ అద్దాల మేడ దిగు. రే గెంగిద్దులా కొడక, ఏమిరా నీకేమో గెంగిద్దులు చెప్తా అంటే ఎట్లా నువ్వు?
రెండు చేసినా వడ్డీలే చేసినా సరే, లేకుంటే లాము లామే వస్తారు.
అవునా? అవునేమరే? రే చూడు, మరి నా మాట వినగానే నా పలికి వినగానే నా చెల్లెలు కొండమ్మ నాకు ఎదురు వస్తున్నది కదా, దగ్గరికి రానేమో చూద్దాం.
రాని రాని.
అన్న వచ్చేటి రాకనే కల్లార
లేదమ్మా, లేదు లేదమ్మా.
అమ్మ శీలమ్మ కొండమ్మ.
నీ పాదములకు పదివేలు వందనములు అన్నయ్యా.
సుఖీభవ సలగా వర్ధిల్లు చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
ఎవరు అమ్మ?
చూస్తుంటే పోలేక చూస్తుంటే కనపట్లే.
చూస్తాను, నువ్వు బాగా బాగా తిని చచ్చినట్టుండవు, ఆమెకేం పెట్టినట్లేదా?
మా ఇంట్లో ఉన్నప్పుడు మా చెల్లెలు కూడా అట్లే ఉండిందిరా. ఏవా నా బామ్మ బామర్ది.
వాడు సరిలే పిప్పి చేసినాడంటావు.
అన్నయ్య, ఒలగొండవరి పట్టణంలో మా వదిన దొరసాని నాకు క్షేమానున్నాదా అన్న దేశాయ రెడ్డి.
చెల్లమ్మ.